హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటి విద్య ఏదో చూపిస్తుంది, ఇది ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే చిలగడ దుంప మొదలండి. మేమైతే మా పెరట్లో వేసి ఉండేవాళ్ళం. దాన్ని అయితే ఈరోజు తవ్వుతున్నాం.
కానీ కానీ
ఏ విధంగా ఊరిందో అది కూడా చూపిస్తామండి. బావున్ని తమ్ముడైతే తవ్వుతున్నారు. కింద అయితే మట్టి మరీ అంత బాగాలేకపోవడం వలన దుంప అయితే కొంచెం చిన్న చిన్నగానే ఊరినట్టుగా ఉంది.
అది తీసుకెళ్తున్నాను.
ఈ చిలక ఈ చిలకడ పెండలం అయితే మామూలుగా మా పాతిళ్ళకి అనమాట రేకులు ఉంటాయి. ఆ రేకుల పైన కొంచెం నీడొస్తుందని మొక్క అయితే అంటే దుంపేమో ఇక్కడ పెట్టేసి ఉండేవాళ్ళం. అదేమో చాలా పెద్దదైపోయింది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆకులు మొత్తం వాడిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ కొత్తది కూడా వచ్చింది. ఇగోండి ఇలాగ పాకుతుంది పైకి, అలాగే రేకుల పైకి అయితే వెళ్ళిపోయేది. బాగుండేది, చాలా నీడగా ఉండేది అనమాట. ఇది మీద మీద అలా పెట్టేసి వాళ్ళం కాబట్టి ఇది ఏ విధంగా ఊరుతుందో మాకైతే తెలియదు.
అది పునాది బావ.
పునాదుల మధ్యలో అయితే ఇలా వేస్తుండేవాళ్ళం. ఈ దుంప చూడడానికి అయితే మా అక్క కూడా వచ్చేసారు. ఎందుకంటే ఇంటి దగ్గరలోనే వేస్తుండేవాళ్ళం కదా, అందుకని ఇంకా చుట్టూ జనాలు అయితే చూడడానికి వచ్చారు. అక్కడ నాన్న, ఇదా రిషి తమ్ముడు, రిషి వాళ్ళ ఇంట్లోనే ఇది వేసి ఉండేవాళ్ళం.
రిషి వాళ్ళకి మాకు మధ్యలో.
దుంప ఒకటేమో అలా అటువైపు వెళ్ళిపోయిందండి, కింద వైపు అయితే. అక్కడ పెద్ద కన్నం అయితే ఎలకలు చేస్తున్నట్టుగా ఉన్నాయి.
ఎలకలు కదా అవి కన్నా
ఎలకల కన్నమేనా? చాలా పెద్ద గొయ్యి అయితే తవ్వారు.
ట్యాంక్ అయితే
దుంపలు ఒకవైపు ఊరితే కన్నం అయితే ఇంకో వైపు అయిపోయిందండి. చాలా పెద్దది, ఎలకలు అనుకుంటా. కవర్లు అన్నీ అక్కడ కుప్పేసి ఉన్నాయి. ఇదిగోండి దుంప అయితే ఈ విధంగా ఉంది. మట్టి మంచిది లేకపోవడం వలన చాలా చిన్న చిన్న దుంపలే ఊరాయి. మేము ఈ దుంప తినాలంటే అంటే ఈ దుంప కోసం అయితే అడవికి వెళ్ళి అక్కడ తవ్వుకొని తెచ్చుకొని తింటామండి.
పైనుండి ఇలా లాగి
కానీ మేము ఇంట్లోనే వేయడం వలన, మా పెరట్లో వేయడం వలన ఇంకా దూరం వెళ్ళనవసరం లేదు.
అది అంతే వచ్చింది అక్క.
వచ్చిందంట. అలాగ దుంప అలాగే వేస్తుండే వాళ్ళం కదా బావా, అందుకని అది అలాగ ఉండిపోయింది. ఎక్కడో ఇరుగుతున్నట్టుగా చూడు.
ఇరిసేలా బాగుంది మరి తల చూడు ఇరిగిచ్చేది.
బ్లేడ్లు కూడా. బావ అయితే చాలా కష్టపడుతున్నారు కానీ బట్ కూర అయితే తినరు, బావకి ఇష్టం ఉండదంట.
చాలా పెద్దది.
మంచి మొక్క మాత్రమే
కానీ
అక్కడ చూడు.
ఇక్కడ ఒక దుంప చూడండి, ఇదిగోండి.
ఏంటి రాయి కాదు ఇదంతా ఈటు ఉన్నది రాయలు ఇది.
ఆ దుంప అయితే ఇక్కడ పునాది ఉందా, మా ఇంటి పునాది. ఆ పునాది మధ్యలో అయితే అలాగే ఊరింది. ఇదిగోండి రాయల మధ్యలో, ఈ రాయల మధ్యలో అయితే ఊరింది.
ఎక్కడ సరి
ఫ్రెండ్స్ అక్కడ చూడండి, అక్కడ ఒక దుంప ఉంది లోపల, అదిగోండి.
కిందకి వెళ్ళింది.
అదైతే అలా పునాదులు కంటుకుని అలా కిందకి వెళ్ళిపోయింది.
ఇల్లు పునాదికి తిరగబడుతుంది జీవని జీవన చల్మనే.
చాలా బాగున్నట్టుగా ఉంది అది.
గట్టి తెచ్చాంలే.
పునాది లేదే.
ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంది,
ఇలాంటివి దిగాల దుంపలు.
ఏ
చాలా స్మూత్గా ఉంది కదా. ఇది సాధించాడు లాస్ట్లో తమ్ముడైతే దిగి. ఇప్పుడు ఈ గొయ్యి మొత్తం ఈ మట్టితో నింపేయడమే.
ఇది పట్టు.
యాక్చువల్గా అయితే చిలకడ దుంప ఇదిగోండి ఇలా వస్తుంది, కానీ ఒక్క దగ్గర అలా పెట్టేయడం వల్ల ఇదిగోండి ముద్దలాగా ఊరిపోయింది. ఇలాగా మొత్తం ఒకే దుంపల. ఇది కట్ చేసి ఇంకా పైన పొట్టు తీసి అయితే కూర వండుకోవడమే.
ఇలా ఇలా దిగుతాయి మరి. అది ప్లేస్ అనుకున్నామా? కరెక్ట్ అది దిగే దగ్గర రాయిలు ఉండిపోను.
ఇంటి దగ్గర పెట్టింది ఇంత దుంప అయితే అయ్యిందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం మీ విద్య వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. ఇంత తెల్లగా ఉంది కాబట్టి ఇది చాలా బాగా ఉడుకుతుంది కదా, బాగా మెత్తగా.